హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా చూడండి. ప్రజెంట్ ఈ తోటకైతే 6 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ వర్షాకాలంలో ఈ మొదలకుళ్ళు రాకుండా, మచ్చ రోగానికి, అలానే వైరస్ రాకుండా ఈ పచ్చదోమ నివారణ కోసము నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కంటిన్యూగా వర్షాకాలంలో నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి వీడియోలు అయితే కంటిన్యూగా వస్తాయి. కొత్తగా చూస్తున్న రైతన్నలు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఈ మొదలకుళ్ళు టమాటాలు రాకుండా నేను యూజ్ చేసిన కెమికల్ వచ్చి మెటలాక్సిల్ లీటర్ నీటికి 1 గ్రాము, మ్యాంకోజెబ్ 2 గ్రాములు, ప్లాంటోమైసిన్ 1 గ్రాము కలిపి మొదల దగ్గర డ్రించింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ 3 కెమికల్స్ ఇవ్వడం వల్ల చూడండి, మొక్క ఎక్కడ కానీ ఒకటి కూడా కుళ్ళు కానీ, మొదలు కుళ్ళు కానీ, కాండం మీద మచ్చలు కానీ పూర్తిగా కంట్రోల్లో ఉండదు ఫ్రెండ్స్. నేను మొక్క నాటిన మూడో రోజే డ్రించింగ్ ఇచ్చాను. ఈ మొదల కుళ్ళు అనేది రాకుండా నీట్గా ఉంది ఫ్రెండ్స్ తోట. ఇంకా పైన స్ప్రేయింగ్ వచ్చి ఈరోజు ఇచ్చాను. అవి వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి ఈ టిక్కా ఆకు మచ్చ కానీ కాండం మీద మచ్చలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అలా అంటప్పుడు నేను యూజ్ చేసిన కెమికల్ వచ్చి రోకో ఫ్రెండ్స్. దీంట్లో కెమికల్ వచ్చి థియోపనేట్ మెథైల్ 70% ఎడబుల్ పౌడర్ ఉంటుంది. ఇది లీటర్ నీటికి 2 గ్రాములు, ప్లాంటోమైసిన్ 1 గ్రాము కలిపి చెట్లపైన స్ప్రే చేశాను. ఈ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల ఈ టిక్కాకు మచ్చ కానీ ఆకుమాడు కానీ చాలా బాగా కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అలానే పచ్చదోమకు వచ్చి తెల్లదోమ నివారణ కోసము ట్రాక్టర్ బ్యాండ్ అయినటువంటి కెమికల్ ఎరిక్లెస్ ఫ్రెండ్స్. దీంట్లో కెమికల్ వచ్చి డైఫెన్థ్రాన్ 40%, ఎసిటామిప్రిడ్ 3.9% ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ ఉండడం వల్ల మనకి తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్, అలానే లైట్గా ఎర్రనీళ్ళు ఉన్నాయి కానీ ఈ 4 రకాల పురుగులు అనేది పూర్తి కంట్రోల్లో ఉంటుంది. ఇది యూజ్ చేయడం వల్ల వైరస్ కూడా రాకుండా ముందు జాగ్రత్తగా చాలా బాగా దోహదపడుతుంది. దయచేసి రైతన్నలు ఈ కెమికల్ అనేది యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇది యూజ్ చేశాను. ఇది లీటర్ నీటికి ఎయిర్ క్లాస్ అనేది లీటర్ నీటికి 1 గ్రాము. దీనికి కాంబినేషన్ గ్రోత్ ప్రమోటర్ అయినటువంటి ధనుంజయ్ గోల్డ్ 1 ml 1 litre కలిపి స్ప్రే చేశాను ఫ్రెండ్స్. పచ్చదోమ, తెల్లదోమ పూర్తి కంట్రోల్లో ఉండదు.
ఇంకా డ్రిప్ ఎరువు వచ్చి 3-19 ఫ్రెండ్స్. ఎకరాకు వచ్చి 3 కేజీలు. అలానే మెగ్నీషియం సల్ఫేట్ 2 కేజీలు. ఈ రెండు కాంబినేషన్తో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. డ్రిప్ ఎరువు ప్రజెంట్ అయితే తోట అయితే ఈ మాదిరిగా ఉంది ఫ్రెండ్స్. ఈ వర్షాకాలము నీళ్ళు అనేది తక్కువ తక్కువగా పెట్టుకోండి పంటకి. ఈ మచ్చ రోగాలు అనేది కంట్రోల్లో ఉంటాయి.